సో ఇప్పుడే మరొక ఘోర ప్రమాదం సంభవించింది. సీఎం జగన్ కాన్వాయ్లోని పోలీస్ వాహనం ఢీకొని మహిళకైతే తీవ్ర గాయాలు అవడం అయితే జరిగిందనమాట. కుడి పాదం అయితే చీలింది. అయినా స్పందించని పోలీసులు. సిద్ధం సభ కోసం 120 కిలోమీటర్ల దూరం నుంచి బస్సులో రాక. కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలో నిర్వహించిన మేమంతా సిద్ధం సభకు వచ్చిన మహిళను సీఎం జగన్ కాన్వాయ్లోని పోలీస్ వాహనం ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆమె కుడిపాదం అయితే నుజ్జునుజ్జయింది. సిద్ధం సభ కోసం 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం నుంచి అయితే ఆవిడైతే రావడం జరిగింది. అయితే వైకాపా నాయకులు ప్రజలను తరలించారు. ఈ క్రమంలో నెమలి గ్రామం నుంచి కూరాకుల లక్ష్మీ నరసమ్మ అయితే కూడా తన బంధువులతో కలిసి వచ్చారు. ఖర్చుల కోసం నిర్వాహకులు కొంత నగదు ఇచ్చినట్లు గ్రామస్తులు అయితే చెబుతున్నారు. సభా ప్రాంగణానికి 4-5 కిలోమీటర్ల దూరంలో బస్సు నిలిపివేయడంతో నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎండలు ఎక్కువగా ఉండటం, సుదూరంగా బస్సులో ప్రయాణించి రావడంతో ఆమె అప్పటికే అలసిపోయారు. నందివాడ మండలం జనార్దనపురంలోని కెనరా బ్యాంక్ వద్దకు రాగానే జగన్ కాన్వాయ్లోని పోలీసు వాహనం లక్ష్మీ నరసమ్మను ఢీకొని ఆమె కుడిపాదం మీద అయితే నుంచి అయితే వెళ్ళిందనమాట. ఇంత జరిగినా పోలీసులు ఆగకుండా ముందుకైతే వెళ్ళిపోయారు. బంధువులు ఆమెను గుడివాడ ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. అక్కడ ప్రాథమిక అంటే చికిత్స కూడా చేశారన్నమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.